ఇప్పుడు నేను మన స్కూల్లో ప్రత్యేకంగా పిల్లలకి ఇస్తున్న 3 అసర్ట్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ వన్ ఏంటి అంటే అకాడమిక్ పరంగా మీరు గమనించినట్లయితే మొత్తం మన టీచింగ్ అంతా కూడా డిజిటల్ టీచింగ్గా ఉంది. పిల్లలందరూ కూడా ఎంతో అర్థవంతంగా పిల్లలందరూ నేర్చుకోవడం మీరు గమనిస్తూ ఉండుండొచ్చు. పిల్లలు చాలా సరళంగా, మేడం మాకు అర్థం కాలేదు, ఒకవేళ మాకు అర్థం కాకపోతే మళ్ళీ చెప్తారా అని చాలా సహజంగా మాతో చాలా ఫ్రెండ్లీగా వచ్చి అడిగి మళ్ళీ కావాలంటే చెప్పించుకుంటారు. అంత స్వేచ్ఛ అనేది పిల్లలకి ఇక్కడ ఉంటుందన్నమాట. అర్థం కాని విషయాల్ని కూడా టీచర్ని అడగడానికి భయం అనేది పిల్లలకు ఉండదు. అలా అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళ లిమిట్ ఏంటో తెలియదు అని కాదు, వాళ్ళకి ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు అనే విషయాలు కూడా చాలా క్లియర్గా తెలుసు. ఎలా అంటే ఏదైనా ఒక చిన్న పొరపాటు, పిల్లలు కాదు మనం కూడా పెద్దవాళ్ళం కూడా పొరపాటు చేస్తూనే ఉంటాం కదా. అయితే అలాంటి పొరపాట్లు ఏమైనా చిన్నపిల్లలు చేస్తే మేము ముందు వాళ్ళని పనిష్ చేయడం కాకుండా ఒక మాట అడుగుతాం, నువ్వు చేసింది కరెక్టేనా అనే ఒక ప్రశ్న మేము వాళ్ళని అడిగితే అది వాళ్ళు ఆలోచించుకొని, లేదు మేడం మేము చేసింది తప్పే, ఇక మీదట మేము రిపీట్ చేయమని వాళ్ళ తప్పును వాళ్ళు కన్ఫెస్ చేసి వాళ్ళని వాళ్ళే సరిదిద్దుకునే ఒక అవకాశం మేము ఇక్కడ వాళ్ళకి అందిస్తున్నాం. ఈ ఫ్రీడమ్ ఆఫ్ థాట్ మేము ఇక్కడ ఇస్తున్నాం. ఇది రెండవ అసెట్ మేము ఇస్తుంది. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల గురించి పిల్లలకి బాగా అర్థమయ్యేందుకు ఎన్నో పండుగలు మనం ఇక్కడ జరుపుతూ ఉంటాం. మీరు అది అంతా చూసుంటారు బహుశా యూట్యూబ్లో అలాగా. అయితే ఎందుకు ఈ పండుగల గురించి ఇంతగా జరపాలి అంటే, విద్య అంటే అది కేవలం పుస్తకాల్లో ఉన్నది పిల్లల మెదడుల్లోకి వెళ్ళడం కాదు, అది అర్థవంతంగా ఉండాలి అని స్వామీజీ చెప్పేవారు, స్వామి వివేకానంద చెప్పేవారు. అది చేసేందుకే మా ఈ ప్రయత్నం అన్నమాట. మా పాఠశాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే విద్య ద్వారా విద్యార్థుల శీల నిర్మాణం జరగాలి, విద్యార్థుల క్యారెక్టర్ బిల్డ్ అవ్వాలి. దీనికోసమే మేము ఇన్ని రకాలుగా పిల్లల కోసం ప్రయత్నిస్తున్నాము. అలాగే పిల్లలు కూడా నిజానికి కొన్ని సందర్భాల్లో మాకు గురువులుగా మారుతూ ఉంటారు. వారి సహకార భావం, వారు ఒకవేళ ఎవరైనా ఒక విద్యార్థిని ఏదైనా బాధతో, కడుపు నొప్పో తలనొప్పో ఏదైనా బాధపడుతూ ఉంటే ఆ విద్యార్థిని గురించి కనీసం 10 మంది మేడం తను ఏడుస్తుంది, మేడం పాపం తనకేమో అయింది అని ఎంతో సహానుభూతితో వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వచ్చి చెప్తూ ఉంటారు. అంటే తన క్లాస్మేట్, తన తోటి స్నేహితురాలు బాధపడడం కూడా వాళ్ళు చూడలేరన్నమాట. అంతటి పవిత్రమైన సోల్స్ పిల్లలవి.
నిజానికి వాళ్ళ నుంచి మేము ఈ సహానుభూతి వీటన్నిటిని మేము నేర్చుకుంటున్నాము. చిన్నప్పుడు మనందరికీ ఉంది, కానీ పెద్ద అయ్యే కొద్దీ కొంత మర్చిపోయే అవకాశం ఉంది కదా, వాళ్ళ పవిత్రమైన మనసుతో మళ్ళీ మనకి నేర్పిస్తున్నారు. ఈ విధంగా మేము మా పాఠశాలలో పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. అయితే ఆ ఎడ్యుకేషన్కి కాంపిటీషన్ ఉండదు. మరి మీకు సందేహం రావచ్చు, మరి కాంపిటీషన్ లేకపోతే పిల్లలు ఎలా పట్టుదలతో చదువుతారు అని. కాంపిటీషన్ వేరే పాపతో ఉండదు, తనతో తనకే ఉంటుంది. మేమేం చెప్తామంటే, ఈసారి నీకు బి గ్రేడ్ వచ్చింది, సో నెక్స్ట్ టైం నీ మీద నువ్వే పట్టుదల సాధించి ఏ గ్రేడ్ తెచ్చుకోవడానికి ట్రై చేయని మేము అలా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. పిల్లలు దానివల్ల ఏమవుతుంది, హెల్దీ కాంపిటీషన్ అనేది వాళ్ళ మధ్య డెవలప్ అవుతుంది. వారి మీద వారు కాన్ఫిడెన్స్ తెచ్చుకుంటారు, అలాగే పట్టుదలగా చదువుతూ ఉంటారు. ఇంకా ఫ్రీడమ్ అని చెప్తున్నాం కదా, ఈ ఫ్రీడమ్ ఆఫ్ థాట్ ఉండడం వల్ల ఏ పని చేయాలన్నా, ఏ మాట మాట్లాడాలన్నా ముందు ఇది కరెక్టేనా అనే ఒక ఆలోచన పిల్లల్లో చిన్నప్పటి నుంచే మేము ప్రయత్నిస్తున్నాం దాన్ని రేకెత్తించడానికి. ఇప్పుడు చాలా మందిలో మేము అది గమనిస్తున్నాం, ఎందరో పిల్లల్లో మేము అది చూస్తున్నాం కూడా. ఇలా మన స్కూల్లో జాయిన్ చేయడం వల్ల మీరందరూ ఎంత సంతోషంగా ఉన్నారు అనేది మాకు తెలుస్తూనే ఉంది. అలాగే మీ పిల్లల ద్వారా కూడా మేము అంతే సంతోషాన్ని, నిజానికి వాళ్ళ నుంచి కూడా చెప్పాం కదా, ఎన్నో విషయాలను మేము నేర్చుకుంటున్నాము. అలా ఇది ఒక మంచి స్కూల్గా మారడానికి తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, అందరికంటే ముఖ్యంగా మాకు ఎంతో సహకారాన్ని అందిస్తూ మాకు మార్గదర్శనం చేస్తున్న మాతాజీలు, మేము అందరం కలిసి, మనందరం కలిసి మన స్కూల్ని ఇంత గొప్పగా మార్చుకుంటున్నాము. ఇది ఇలాగే కంటిన్యూ అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మీలో చాలా మందికి తెలుసుండొచ్చు, నేను ఈ పాఠశాలలోనే చదువుకున్నాను 5th standard వరకు. మళ్ళీ ఇక్కడే teacher జాయిన్ అయ్యాను. అందుకు రీజన్ ఏంటి అంటే, వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ మనం ఎక్కడ ఇవ్వగలుగుతామో అక్కడే మనకి జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మిగతా స్కూల్స్లో మార్క్స్ కోసం పరిగెత్తే రేస్లో పిల్లల్ని ఉంచడం నాకు ఇష్టం ఉండదు. సో ఎక్కడైతే పిల్లలకి విలువలతో కూడిన విద్యను అందించగలమో ఆ పాసిబిలిటీ ఉన్న స్కూల్లోనే నేను చేరాలి అనుకున్నాను. అండ్ మన స్కూల్కే నేను తిరిగి వచ్చాను. ధన్యవాదాలు.